Welcome to Perumala Vlogs. ఈరోజు మనము గులాబీ పూలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి, మరొక కప్పు ఫుల్గా కాకుండా జస్ట్ కొంచెం అంత తక్కువ వేసుకోవాలి చక్కెర. అందులోనే ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, చిటికెడంత ఉప్పు వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. పూర్తిగా అలా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలాగా కొద్దిగా బబుల్స్ ఏమి లేకుండా పూర్తిగా కలుపుకోవాలి. అయిపోయిందండి. ఇలా జారేలాగా ఇలా కలుపుకోవాలి. కాసేపు అలాగే పెట్టేసుకొని ట్యాప్ చేసి పెట్టుకోవాలి. మూత పెట్టేసి మనం చక్కెర కరిగే వరకు అలా పెట్టుకోవాలి, ఒక అరగంట వరకు. ముందుగా ఆయిల్లో గులాబీ పూలది పెట్టేసాము. చూడండి, ఇది గట్టిగా ఉంది. కొంచెం వాటర్ వేసి కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గులాబీది వేడి చేసి పెట్టేసుకోవాలి. అది వేడయ్యాక పిండిలో డిప్ చేసి ఆయిల్లో వదిలేసేయాలి. ఆయిల్లో వదిలేసినప్పుడు అది రాకపోతే ఒక పుల్ల సాయంతో ఇలా పుష్ చేస్తే వచ్చేస్తుంది. అది ఆయిల్లో అలాగే పెట్టుకోవాలి. అలా తీసేసినాక మళ్ళీ ఇంకొకటి అలాగే తీసి ఉంచేసుకోవాలి. అలా దులిపితే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం చక్కగా వేయించుకోవాలి. ఇలా వన్ బై వన్ ఇలా చేస్తూ ఉండాలి. అది ఆయిల్లో మాత్రం అలాగే ఉంచుకోవాలి, అది వేడవుతూ ఉంటుంది. చూడండి, ఇలా అన్నీ మనకి వచ్చేసాయి. చూడండి, తింటూ ఉంటే తినాలనిపించేంత రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా స్మూత్గా ఉన్నాయి. ఎన్ని తిన్నా తినాలనిపిస్తున్నాయి. నచ్చితే మీకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. Thank you watch the video.